వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
తల్లి ఒకవైపు, పిల్లలు ఇద్దరు చెరోవైపు, ఇంత దారుణంగా అసలు కొట్టి చంపారు అంటే ఏంటి అసలు?
జైలు శిక్ష మాత్రం వద్దండి, చంపేయాలండి ఆ ఎదవని, చంపేయాలి.
చంటి పిల్లల ముఖం కూడా చూడకుండా ఉన్నాడంటే ఎదను ఖచ్చితంగా ఉరి తీయాలి మేడం. మాకు అదే కావాలనుకుంటున్నాం.
మా కళ్ళ ముందే వాడికి ఉరి శిక్ష వేసేయాలి. వాడు ఎవడైనా సరే ఉరి శిక్ష వేసేయాలండి.
ఎంత సప్పుడు కూడా మాకు వినపడలేదు మేడం. రక్తం మడుగులో ఉన్నారు ఆ పిల్లల్ని చూడబోదుకు మాకు.
కుటుంబంలో ముగ్గురిని అంత కిరాతకంగా చెప్పాడంటే ఎలాంటి న్యాయం?
అందుకే మేడం న్యాయం అంటే ఇప్పుడు ఆడెవడో తెలవాలి మేడం. తెలిసి మా కుక్కని ఇడుచుకొచ్చినట్టు ఇడుచుకొచ్చి మాకే అప్పచెప్పాలి మేడం.
వివాహేతర సంబంధం వల్ల మరొక కుటుంబం బలైపోయింది. కాకినాడ జిల్లా Samarlakota లో జరిగిన ట్రిపుల్ మర్డర్ మిస్టరీ వీడింది. సురేష్ అనే వ్యక్తితో మాధురికి ఉన్నటువంటి వివాహేతర సంబంధమే ఆమెతో పాటు ఆమె ఇద్దరు పిల్లలు ఎనిమిది ఆరేళ్ల ఇద్దరు అమ్మాయిల ప్రాణాలు కూడా బలైపోయినటువంటి దారుణమైన ఘటన. ఈ ఘటనకు కారణాలేంటో తెలియకముందు ప్రతి ఒక్కరూ కూడా అనేక రకాల కోణాల్లో విశ్లేషణలు మొదలయ్యాయి. మరొక వైపు పోలీసులు కూడా బృందాలుగా విడిపోయి మరీ ఈ కేసు దర్యాప్తు కొనసాగించారు. అయితే చనిపోయిన తర్వాత అంటే ఈ తల్లి మాధురితో పాటు ఇద్దరు పిల్లలు ఎనిమిదేళ్ల నిస్సి, ఆరు సంవత్సరాల ప్రైజీని కూడా అత్యంత కిరాతకంగా బలమైన ఆయుధంతో రాడ్డుతో కొట్టి, అలాగని చిన్న పిల్లలు అని కనీసం కనికరం కూడా లేకుండా పిల్లల గొంతు నొక్కి, కాళ్లతో గొంతు నొక్కి మెడను విరిచేసి అత్యంత పాశవికంగా హత్య చేసిన తర్వాత వచ్చినటువంటి ఆ దుర్మార్గుడు ఆ మాధురి సెల్ ఫోన్ను కూడా తీసుకువెళ్ళిపోయాడు. దీంతో టెక్నికల్ ఎవిడెన్స్ ని బేస్ చేసుకుని కేసు దర్యాప్తును కొనసాగించారు పోలీసులు. సో సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా ట్రేస్ చేస్తే గనక ఆ ఫోన్ కాస్త పాలకొల్లులో దొరికింది. దీంతో పాలకొల్లులో ఉన్నటువంటి ఈ సురేష్ అనే వ్యక్తిని పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. ఈ ములపర్తి మాధురితో సురేష్కి గత కొన్నేళ్లుగా వివాహేతర సంబంధం కొనసాగుతోంది. ఈ విషయం స్థానికంగా ఉన్న చుట్టుపక్కల వాళ్ళకి కూడా తెలుసు. వాళ్ళ ద్వారా భర్తకి భర్త అయినటువంటి ధనుప్రసాద్కి కూడా తన భార్య గురించి తెలిసింది. ఈ సురేష్ మాధురిల వివాహేతర సంబంధం గురించి తెలిసిన తర్వాత భర్త మందలించడం, అలాగే భర్తకు తెలిసిపోయింది కాబట్టి ఇక ముందుకి ఇలాంటి వ్యవహారాలు కొనసాగించడం కరెక్ట్ కాదు, పిల్లలతో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంది అని మాధురి ఈ సురేష్ అనే వ్యక్తిని అవాయిడ్ చేస్తూ వస్తుంది. ఇద్దరి మధ్య తగాదాలు కూడా జరుగుతున్నాయి. అయితే మొన్న ఆ సురేష్ అనే వ్యక్తి భర్త లేనటువంటి సమయంలో, ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఉంది కాబట్టి ఏ టైంలో మాధురి భర్త డ్యూటీకి వెళ్తాడు, ఎక్కడ చేస్తున్నాడు, ఏ టైంలో ఇంట్లో ఉంటాడు, ఈ పరిస్థితులన్నీ అతనికి తెలుస్తాయి కాబట్టి మాధురి భర్త ధను ప్రసాద్ కూడా ఓ కంపెనీలో బొలేరో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఈ సురేష్ అనే వ్యక్తి లారీ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఇతనితో గత కొన్ని సంవత్సరాలుగా వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నటువంటి మాధురి ఆ దూరం పెడుతూ వచ్చింది. దీంతో మొన్న భర్త లేనటువంటి సమయంలో అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో ఇంటికి వచ్చినటువంటి సురేష్ ఫ్రంట్ డోర్ వైపు కాకుండా బ్యాక్ సైడ్ నుంచి కూడా వాళ్ళకి ఇంట్లోనికి వెళ్ళటానికి ఒక వే ఉంటుంది. సో అటువైపుగా రావటం, ఆ అర్ధరాత్రి సమయంలోని మాధురి సురేష్ ఇద్దరు కూడా ఘర్షణకు పడటం, అదే సమయంలో బలమైన రాడ్డుతో మాధురి తలపైన అతను గాయపరిచాడు. తల్లి కేకలతో ఒక్కసారిగా బెదిరిపోయి లేచినటువంటి ఆ నిస్సి పాపని కూడా, ప్రైజీని ఇద్దరిని కూడా అత్యంత పాశవికంగా ఒక మృగం కన్నా దారుణంగా ప్రవర్తించినటువంటి సురేష్ని ఎలా శిక్షించాలో కూడా మాటలు సరిపోవటం లేదు. ఎందుకంటే పిల్లలు అనేటప్పటికీ వాళ్ళని చూస్తే ఎవరికైనా కనికరం పుడుతుంది. కానీ ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి వ్యవహారం కాస్త ఇద్దరు అమాయకమైనటువంటి చిన్నారులను బలి తీసుకున్నటువంటి దారుణాతి దారుణమైన ఘటన ప్రతి ఒక్కరి కంట కన్నీళ్లు పెట్టిస్తోంది. ఎందుకంటే ఆమె భర్తకు తెలిసిపోయింది ఇక్కడ నేను ఇలాంటివి కొనసాగించకూడదు అని దూరం పెట్టిన క్రమంలో, అయితే ఈ సురేష్కి కూడా మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఇలాంటి వ్యక్తి ఇంత దారుణాతి దారుణంగా, అది కూడా అదే ప్రాంతంలో ఉంటున్నాడు ఈ సురేష్ కూడా. భర్త డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత ఈ వ్యక్తి ఇంటికి వస్తూ ఉండటం, వెళ్తూ ఉండటం స్థానికులు కూడా కొంత గమనించారు. ఇదేంటి ఈ మాధురి ఇలా చేస్తోంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు అనే మాటలు కూడా డిస్కషన్స్ కూడా కొనసాగాయి. ఆ నోట ఈ నోట మొత్తానికి భర్త వరకు కూడా చేరింది. భర్త కూడా ఆ ఇరవై ఆరు సంవత్సరాలు ఉన్నటువంటి మాధురిని అలాగే ఇద్దరు ఆడపిల్లల్ని చాలా ప్రాణంగా చూసుకుంటాడు అని ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. స్థానికులు ఎవరిని అడిగినా కూడా చాలా బాగా చూసుకుంటాడు. ఆ రోజు కూడా పిల్లలకి టిఫిన్ అలాగనే తాటికాయలు తెమ్మని చెప్పేసి పిల్లలు ఇద్దరు అడిగారని ఆ తాటికాయలు పిల్లలకి టిఫిన్ కూడా పట్టుకొని వచ్చాడు. అయితే ఫ్రంట్ డోర్ ఎంత కొడుతున్నా కూడా మాధురి మాధురి అని పిలుస్తుంటే తలుపులు తీయటం లేదు, తాళం వేసింది అని చెప్పి అతనికి డౌట్ వచ్చి పక్కన సందు నుంచి వెనక వైపు వెళ్ళేటప్పటికి ఆ డోర్ ఓపెన్ చేసి ఉంది. అతను ఒక్కసారిగా పిలుస్తూనే లోపలికి అడుగు పెట్టేటప్పటికి ఒక్కసారిగా నివ్వెరపోయాడు. గుండె ఆగిపోయినంత పనైపోయింది ధనుప్రసాద్కి. ఎందుకంటే ఒకవైపు భార్య అక్కడ రక్తపు మడుగులో పడుంది, ఇంకోవైపు పిల్లలు ఏరి అని వెతికే లోపే చూపు తిప్పుకునే టైంలోనే అక్కడ పెద్ద పాప, ఇంకొక పక్కన చిన్న పాప కూడా అత్యంత దారుణంగా మెడలు తిరిగిపోయినటువంటి పరిస్థితి, గుండెల పైన కాళ్లతో బలంగా నొక్కి చంపేసినటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. అంటే ఇదంతా పోస్ట్ మార్టం రిపోర్ట్లో విస్తుపోయే నిజాలు ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టిస్తున్నాయి. ఒళ్ళు గగ్గుర్పాటుకు గురవుతోంది. ఎందుకంటే ఒక వ్యక్తి ఇంత క్రూరంగా పాశవికంగా మనిషిని, నేను మనిషిని, వాళ్ళు పిల్లలు అనేటటువంటి ఒక జాలి, కనికరం, దయ కూడా లేకుండా వాళ్ళను కూడా అంత దారుణంగా చంపాడు అనే విషయాలు పోస్ట్ మార్టం రిపోర్ట్లో వెలుగు చూడటం మరింత బాధాకరమైన ఘటన. ఎందుకంటే మాధురిని బలమైన రాడ్డుతో తలపై కొట్టి తీవ్రంగా గాయపరిచి చంపుతున్నప్పుడు ఈ పిల్లలు అమ్మ కోసం లేచిపోయారు, ఏడుస్తున్నారు. అదే సమయంలో వాళ్ళని కూడా అడ్డు తొలగించుకోవాలనేటటువంటి దురుద్దేశంతో ఈ సురేష్ అనే వ్యక్తి ఆ పెద్ద పాపనైతే మెడను వి విరిచేసినట్టుగా పోస్ట్ మార్టం రిపోర్ట్లో తేలింది. ఆ చిన్న పాప గుండెల పైన కాలు పెట్టి గొంతు పైన నొక్కడం వల్ల ఇక్కడున్నటువంటి రిబ్స్ కూడా, ఎముకలు కూడా బయటకు వచ్చేసినటువంటి పరిస్థితి. ఎంత దారుణం! అసలు మనం సొసైటీలోనే ఉన్నామా? ఇంత క్రూరమైన మనుషులు ఉన్నారా అని అనిపిస్తా ఉంది ఇలాంటి ఘటనలు జరుగుతూ చూస్తూ ఉంటే. సో ఇక్కడ ఈ వీరిద్దరి వివాహేతర సంబంధం వల్ల ఒక కుటుంబమే ఒక కుటుంబమే పూర్తిగా కనుమరుగైనటువంటి పరిస్థితి అయిపోయింది. ఇప్పుడు ఆ ధనుప్రసాద్ ఒకవైపు భార్య కోసం, మరొక వైపు ఇద్దరు పిల్లల్ని పోగొట్టుకుని గుండెలు బాదుకుంటూ రోదిస్తున్నాడు. ఆ రోజు కూడా అయ్యో నేను డ్యూటీకి వెళ్ళి వచ్చేలోపు ఇంత అయిపోయిందే, నా భార్య నా ఇద్దరు పిల్లలు ఇలా అయిపోయారేంటి, ఎవరు ఇలా చేశారు, నేనంటూ ఎవరితో ఎలాంటి గొడవలు లేవు, మాకు ఎలాంటి ఆస్తి తగాదాలు కానీ ఇంకేమీ లేవు, ఎవరు చేసుంటారో అని చెప్పి అతను గుండెలు బాదుకుంటూ రోదించాడు. ప్రతి ఒక్కరూ కూడా కంటతడి పెట్టుకున్నారు. సో iDream ఛానల్ అక్కడికి వెళ్ళి ఏంటి రిపోర్ట్ తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు కూడా చుట్టుపక్కల ప్రతి ఒక్కరు కూడా ఆ ఇద్దరు పిల్లల్ని చూస్తే ఎంతో ముద్దుగా ఉంటారమ్మా, ఇదిగో ఈ రోడ్డు పైన ఆడుకుంటారు, అలా స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత మా ఇంట్లోనికి వచ్చి మా పిల్లలతో ఆడుకుంటారు. కానీ ఒక పూటలో కాదు, ఒక రాత్రికి రాత్రే ఆ ఇద్దరు పిల్లలు, ఆ తల్లి ఇక కనబడరు, ఇక లేరు, ఇంత విగత జీవులుగా పడున్నారు అనే వాస్తవాల్ని మేమెవరూ జీర్ణించుకోలేకపోతున్నాం. కంటి మీద కునుకు కూడా లేదు. ఆ పిల్లలకి ఇలా అయిన తర్వాత, ఆ కుటుంబంలో ముగ్గురు ఇంత దారుణంగా హత్యకు గురైన తర్వాత మేమెవరం కూడా కంటి మీద కునుకు లేదు, నిద్రపోలేకపోయాం. ఇక మా పరిస్థితి ఏంటి అనేటటువంటి ఒక భయంలో మేమంతా ఉన్నాం. ఎప్పుడు రక్షణ లేకుండా పోయింది అంటూ అక్కడ ఉన్న ప్రతి మహిళ ఇంత దారుణంగా పిల్లల్ని, తల్లిని పొట్టను పెట్టుకున్నటువంటి ఆ కిరాతకుడు ఎవరినైనా పోలీసులు ఎలా శిక్షిస్తారో మాకు తెలియదు, కానీ అలాంటి మృగాన్ని మాకు అప్పచెప్పండి, మా మహిళల సత్తా ఏంటో చూపిస్తాం, వాడికి అసలు పిల్లలన్న కనికరం కూడా లేదు అంటే వాడిని ఎలాగ శిక్షించాలో, వాడిని ఎలా ట్రీట్ చేయాలో మాకు తెలుసు, మాకు అప్పచెప్పండి అంటూ వారందరూ కూడా ఆగ్రహావేశాలతో ఊగిపోయినటువంటి పరిస్థితులు కూడా మీరు నిన్నటి నుంచి చూస్తా ఉన్నారు. సో దీనికోసం ఈ కేసుని ట్రేస్ అవుట్ చేయడం కోసం మూడు బృందాలుగా అటు పిఠాపురం పోలీసులు, సామర్లకోట పోలీసులు మొత్తం మూడు టీములుగా విడిపోయి ఆఖరికి ఈ టెక్నికల్ ఎవిడెన్స్ ఏదైతే ఉందో ఇతను ఈ మూడు హత్యలు చేసిన తర్వాత మాధురి సెల్ ఫోన్ ను కూడా తీసుకెళ్లిపోయాడు. ఆ సిగ్నల్స్ ని ఆధారంగా చేసుకుని ట్రేస్ అవుట్ చేస్తే పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో సురేష్ ఉన్నట్లు తెలిసి అక్కడ పోలీసు బృందాలు అతన్ని అదుపులోనికి తీసుకున్నాయి. కానీ ఎంత దారుణాతి దారుణం! ఈ మధ్య వివాహేతర సంబంధాల వల్ల ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి, కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి, తమ వారిని కోల్పోతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ వీళ్ళ శరీర సుఖాల వల్ల అమాయకమైన పిల్లలు బలైపోతున్నటువంటి దారుణాలు ఇంకెన్ని చూడాల్సి వస్తుందో అని భయం వేస్తోంది. ఎందుకంటే ఈ దురాగతాలు ఆగటం లేదు. ఈ వివాహేతర సంబంధాల వల్ల హత్యలు పెరుగుతున్నాయి, ఆత్మహత్యలు పెరుగుతున్నాయి, పిల్లల్ని బలి చేస్తున్నటువంటి దారుణమైన ఘటనలు తీవ్రంగా ప్రతి ఒక్కరిని కలిచివేస్తున్నటువంటి పరిస్థితులు. ఇక్కడ కూడా ఆ పిల్లలు చక్కగా స్కూల్కి వెళ్తారట, సండే అయితే చర్చికి చాలా అందంగా రెడీ అవుతారంట, అందరినీ అమ్మమ్మ అని, ఆంటీ అని, అక్క అని ఆప్యాయంగా పిలుస్తూ ఉంటారట. అవన్నీ గుర్తు చేసుకుంటూ స్థానికులు, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు వారందరూ కూడా ఎంతగా కన్నీళ్లు పెట్టుకున్నారంటే మాటలు కూడా రావటం లేదు. కానీ ఇలాంటివి ఘటనలు చూసైన చూసిన తర్వాతైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మారాలి. ఖచ్చితంగా మారకపోతే మీ కుటుంబాలకు మీరే బలిచ్చటానికి, బలివ్వడానికి రెడీగా ఉన్నట్టే అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇది సామర్లకోటలో జరిగిన సంచలనమైనటువంటి ట్రిపుల్ మర్డరే కాదు, ఈ మధ్య ప్రాంతాలు ఎక్కడైనా, రాష్ట్రాలు ఎక్కడైనా వివాహేతర సంబంధాల వల్ల, అడ్డగోలు వ్యవహారాల వల్ల ఎన్ని హత్యలు జరుగుతున్నాయో, ఎంత నేర ప్రవృత్తి పెరుగుతుందో మీరే చూస్తున్నారు. ఇలాంటివి ఆగాలి అంటే ఖచ్చితంగా ఎలా ముందుకు వెళ్ళాలి, పోలీసులు కూడా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ప్రతి ఒక్కరిలో ఎలాంటి ఆలోచన విధానంలో మార్పు రావాలి అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా.